హాయ్ అండి, నెయ్యి చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇది పాల పైన వచ్చే మీగడ. చాలామంది పచ్చి పాల పైన మీగడ తీస్తారా, మరిగించిన పాల పైన అని అడుగుతున్నారు. ఇదంతా కూడా నేను డైలీ బర్రెల దగ్గర నుంచి మిల్క్ అనేది పోపించుకుంటాను. అవి మరిగిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఓ టెన్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఆ మిల్క్ వదిలితే మనకి చాలా మందమైన మీగడ అనేది వచ్చేస్తుంది. అది తీసుకొని ఒక బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా ఎప్పుడైనా మరిగించాలి అనుకునేటప్పుడు ఒక టూ అవర్స్ ముందే బయట పెడితే అది చక్కగా మెత్తగా ముద్దలాగా ఉండి మనము కళాయి కొంచెం కడిగేసి స్టవ్ పైన పెట్టుకొని ఆ మీగడంతా వేసి ఇలా సరాటం లాంటి గరిటతో కలుపుతూ మనం ఉడికించుకున్నట్లయితే ఒక ఇరవై నిమిషాల్లో మనకి నెయ్యి అనేది వచ్చేస్తుందండి. స్టవ్ హైలో పెట్టుకోవాలి, కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి త్వరగా నెయ్యి వచ్చేస్తుంది. అడుగు అంటకుండా ఇట్లా గీకుతూ మనం కలిపినట్లయితే మనం ఈ నెయ్యి మరిగించిన వెంటనే కళాయి అనేది తోముకోవచ్చు. అస్సలు ఉండదు, కళాయికి ఏమీ కూడా అంటుకోదు. ఇలా ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చాలామంది మీగడ పెరుగు మీద తీసి అది మళ్ళీ మిక్సీలో వేసి కూల్ వాటర్ పోసుకుంటూ ఎన్నపూస అనేది తీస్తారు. అదంతా రిస్క్ కాబట్టి రిస్క్ లేకుండా ఈజీగా నెయ్యి తీసుకోవడం అంటే ఇదేనండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెయ్యి కూడా కమ్మటి సువాసనతో మనం గోదావరి అని కూడా అంటారు. ఇది పడేయకుండా చక్కగా షుగర్ కానీ బెల్లం కానీ, స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఎల్లుల్లిపాయ కారం వేసుకొని కూడా రైస్లో కలుపుకొని తినొచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇరవై నిమిషాల్లో వచ్చేసే నెయ్యికి మిక్సీ జారి కడగడం, మళ్ళీ అది అంతా పెద్ద పని, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇదే చాలా ఈజీ కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఏ ఒక్కటి పడేయవలసిన అవసరం లేదు. చక్కగా ఈ గోదావరి కూడా కళాఖండ్లాగా ఉంటుంది, చక్కగా తినేయొచ్చండి. మరీ మాడకుండా ఇలా ఉండేటప్పుడు నెయ్యి తీసిస్తే బాగుంటుంది. నెయ్యి కూడా పూస పూసగా చాలా బాగుంటుందండి. నేను చాలాసారి వంటలో యూజ్ చేశాను. చూడండి ఒకసారి నెయ్యి కూడా. నేను ఇంట్లో చేసిన నెయ్యి మాత్రమే వాడతాను. ప్యాకెట్ పాలకి ఇంత మీగడ అనేది రాదండి. ఎవరైనా బర్రె పాలు పోసినట్లయితే అవి తీసుకొని ఒక ఐదు నిమిషాలు పాలు పొంగిన తర్వాత మరిగించుకోండి. మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసి గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే టేస్ట్ సూపర్గా ఉంది.